Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude all of you. Good morning guys. Guys, ఈరోజు హెల్త్ కొంచెం సర్లేదు. దయచేసి వాయిస్ అప్ అండ్ డౌన్ అవుతున్నా బలవంతంగా మాట్లాడతాను. మీకు వాయిస్ పెద్దగా వినిపించడానికైనా కొంచెం అటు ఇటు అయినా అడ్జస్ట్ చేసుకోండి, ఓకేనా? రైట్. ఈరోజు వెయిట్ ఏ మినిట్. ఓకే, ఈరోజు ఫస్ట్ హీలింగ్ సెండ్ చేస్తాను, తర్వాత మీకు ఈరోజు గైడెన్స్ ఏంటి చూద్దాము, ఓకేనా? అందరూ కళ్ళు మూసుకోండి, డీప్ బ్రీత్ తీసుకోండి, పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఏమీ ఆలోచించొద్దు, సరేనా? రైట్. నేను సెండ్ చేసే హీలింగ్నే వింటూ ఉండండి, కాన్సన్ట్రేషన్తో కళ్ళు మూసుకోండి, ఓకేనా? Right, start.
Please send this positive healing for my viewers. Please send this positive healing for my viewers. Thank you, thank you, thank you, angels. Gratitude, gratitude, gratitude. I accept this positive healing అని చెప్పుకోండమ్మా. Thank you angels, thank you universe. I accept this positive healing అని చెప్పుకోండి. ఓకేనా? రైట్. మీ ఇష్ట ఇష్టదైవాన్ని ప్రార్థించుకొని మీ పేరు, మీ డేట్ ఆఫ్ birth చెప్పుకుంటూ ఉండండి అమ్మా. Please angels, please guide me. మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతా ఉంది? బాప్రే. Nine of swords, three of wands, nine of cups, ten of wands, six of swords, the fool. Very good, good energy. Bottom energy, right right. ఇక్కడ ఈరోజు మీరు పాస్ట్లో ఏ సిచ్యువేషన్ నుంచి అయినా మూవ్ ఆన్ అయి ఉంటే దాన్ని తలుచుకుంటూ స్ట్రెస్ తీసుకుంటూ బర్డన్ ఫీల్ అవుతూ ఉన్నట్లయితే ఆ సిచ్యువేషన్ నుంచి ఎమోషనల్గా డిటాచ్ అయిపోయి మీ లైఫ్లో ఈ బర్డన్ని, ఎందుకంటే మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నారో దాంట్లో మీకు ఫ్యూచర్ లేదు అని మీకు అర్థమైపోయింది. ఓకేనా? మీ విష్ ఫుల్ఫిల్మెంట్ ఏంటో దాని దిశగా మీరు ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నారు. ఓకేనా? ఎన్నో ఎంతో స్ట్రెస్ తీసుకున్నారు. నైన్ ఎనర్జీ, ఇక్కడ నైన్ ఎనర్జీ, ఇక్కడ టెన్ ఎనర్జీ, ఎయిట్ ఎయిట్ నుంచి టెన్ వరకు ఎంత మోయాలో అంత మోసారు బర్డన్స్, బాధ్యతలు, స్ట్రెస్. ఓకేనా? ఇవంతా వద్దు, నేను నా లైఫ్లో ఎంత తీసి పక్కన పడేసి మిమ్మల్ని మీరు ఇంట్రోస్పెక్షన్ చేసుకున్నారు. అంటే ఎంతో ఒంటరి జీవితాన్ని, ఒంటరితనాన్ని గడిపారు. ఆ ఒంటరితనంలో మీకు ఎన్నో స్పిరిచువాలిటీకి సంబంధించిన ఆన్సర్స్ దొరికినాయి. ఓకేనా? నేను ఇది కాదు, ఇక్కడ కూడా నైన్ ఎనర్జీ చూడండి, నేను ఇది కాదు. సో నేను ఇంకా ఏదో సాధించడానికి ఇక్కడ వచ్చాను. సో నా లైఫ్ ఇది కాదు. నేను కూర్చొని ఏడుస్తూ, డిసప్పాయింట్ అయిపోతూ, బర్డన్ ఫేస్ చేస్తూ, ఒక ఫ్యూచరే లేని ఒక రిలేషన్లోనో, ఫ్యూచరే లేని ఒక దానికోసమో నేను పట్టుకొని వేలాడుతూ, ఇంత స్ట్రెస్ ఫీల్ అవుతూ, లిటరల్లీ ఏడుస్తూ డివైన్ని ప్రే చేస్తున్నారు. నాలుగు గోడల మధ్య డివైన్ని ప్రే చేస్తున్నారు. ఎప్పటికీ నా సమస్యలు ఎండ్ అయిపోతాయి, ఎప్పటికీ నా బాధ్యతలు తీరుతాయి, ఎప్పటికీ నా లైఫ్లో సంతోషం అనేది వస్తుంది, నా ఇష్టపూర్తిగా నాకు నచ్చినట్టుగా నా లైఫ్ని నేను ఎప్పుడు మలుచుకోగలుగుతాను. ఇట్లాంటి క్వశ్చన్స్ మీరు డివైన్ని అడుగుతున్నారు, స్ట్రెస్ తీసుకుంటున్నారు, ఏడుస్తున్నారు, ఎవరికీ చెప్పుకోలేకపోతున్నారు. కొన్ని కొన్ని విషయాలు ఎవరికీ చెప్పుకోలేకపోతున్నారు. అలాంటి సిచ్యువేషన్లో మీకు మీరు సమ్ emotions నుంచి, సమ్ పర్సనో, సమ్ సిచ్యువేషనో, సమ్ స్ట్రగుల్స్ నుంచి ఆలోచించి బయటకు వచ్చేస్తున్నారు. మూవ్ ఆన్ అయిపోయి బయటకు వచ్చేస్తున్నారు ఈరోజు. ఓకేనా? ఒక డెసిషన్ ఏదో తీసుకోబోతున్నారు. కానీ బ్యాక్ ఆఫ్ the mind వాటికి సంబంధించిన ఆలోచనలు అయితే ఉంటూనే ఉంటాయి. కానీ ఫిజికల్గా ఏదో ఒక స్టెప్ తీసుకోవాలా. మీరు ఇలానే కూర్చుంటే కాదు అని మీకు మీరే మోటివేట్ చేసుకొని, మీకు తెలివితేటలు ఉన్నాయి, స్కిల్స్ ఉన్నాయి, నాలెడ్జ్ ఉంది, మీరు ఏది మేనిఫెస్ట్ చేసుకుంటే అది జరిగే అవకాశం ఉంది. అలాంటి సిచ్యువేషన్. కానీ మీ ఇంపార్టెంట్ మీ ఇంపార్టెన్స్ మీకు తెలియట్లా. ఓకేనా? అది తెలుసుకోండి. మీకు ఆల్ పవర్స్ ఉన్నాయి, divine ఆల్ పవర్స్ ఇచ్చున్నారు. సో మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేసుకొని మీ లైఫ్లో ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నారో ఆ స్కిల్స్ని, divine బ్లెస్సింగ్స్ని తీసుకోండి. divine బ్లెస్సింగ్స్ తీసుకొని మీరు ఏం కావాలి, మీకంత నాలెడ్జ్ ఉంది, సఫిషియంట్ నాలెడ్జ్ ఉంది, ఆ నాలెడ్జ్ని పదును పెట్టండి. మీ మీ విష్ ఫుల్ఫిల్మెంట్ ఏముందో, మీ ఇష్టం ఏమైతే ఉందో దాన్ని దాని దిశగా ముందుకు యాక్షన్ తీసుకోండి. ఓకేనా? న్యూ బిగినింగ్ చేయండి మీ లైఫ్లో. ఆ దిశగానే ప్లానింగ్ ప్రకారం ముందుకు వెళ్ళండి. ఓకేనా? మీకు గ్రోత్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఓకేనా? ఎందుకు అనంటే ఇక్కడ you are magician, మీకు అన్ని స్కిల్స్ ఉంటాయి. ఓకేనా? ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు, మంచి తెలివితేటలు ఉన్నాయి, మంచిగా కెరీర్ పరంగా ముందుకు తీసుకువెళ్ళే ఒక తెలివితేటలు, నాలెడ్జ్ మీకు ఉన్నాయి. అండ్ ఆ ధైర్యము, ఆ ఎనర్జీ మీకుంది. ఓకేనా? దేనికి భయం ఇంకా? రిస్క్ అయినా సరే మీ లైఫ్లో నుంచి, మీ ఈ నెగిటివ్ సిచ్యువేషన్స్ నుంచి బయటకు వచ్చేసేయండి. ఇవాళ మీరు అదే చేస్తారు, బయటకు వచ్చేస్తారు. ఓకేనా?
మీ లైఫ్లో మీ విష్ ఫుల్ఫిల్మెంట్ దిశగా, కంప్లీషన్ దిశగా ముందుకు వెళ్తారు అనేది కనపడుతుంది. ఓకేనా? రిస్క్ అయినా సరే ఇప్పుడు ఇప్పటిదాకా మీరు ఏ కంఫర్ట్ జోన్లో కూర్చొనే ఉన్నారో ఆ కంఫర్ట్ జోన్ నుంచి ఆ కంఫర్ట్ జోన్ నుంచి అంటే భయం, బయటకు వెళ్తే ఎలానో, లేకపోతే ఈ స్టెప్ తీసుకుంటే ఎలానో, ఈ బిజినెస్ చేస్తే స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుందో, ఈ జాబ్లోకి ఎంటర్ అయితే ఎలా ఉంటుందో, అసలు నాకు ఆ జాబ్ వస్తుందా లేదా, ఒకవేళ వచ్చినా నేను దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేసుకోగలనా, సరిగ్గా నిర్వర్తించగలనా, నాకు ఆ స్కిల్స్ ఉన్నాయా, ఇట్లాంటి ఆలోచన మీ గురించి మీకు తెలీదు. సో మీరు కంఫర్ట్ జోన్ నుంచి ధైర్యం చేసి ఒక రిస్క్ తీసుకుంటారు. ఆ రిస్క్ ఏమవుతుంది, ఒక ప్లానింగ్ ప్రకారం ముందుకు వెళ్తే గైడెన్స్ తీసుకోండి. మీరు ఏమైనా స్టార్ట్ చేసే ముందు గైడెన్స్ తీసుకోండి, ఆ గైడెన్స్ దిశగా ముందుకు వెళ్ళండి. ఓకేనా? ఎవరు నాకంతా తెలుసులే అనే ఫీలింగ్ వద్దు. గైడెన్స్ తీసుకోండి, ప్రాపర్ పెద్దవాళ్ళ అనుభవజ్ఞుల గైడెన్స్ తీసుకోండి. ఇప్పుడు మీరే ఒక బిజినెస్సే స్టార్ట్ చేయబోతున్నారు, వాళ్ళ గైడెన్స్ తీసుకోండి. ఆల్రెడీ పెట్టి ఆల్రెడీ దాంట్లో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ గైడెన్స్ తీసుకోండి. ఎక్కడ మనకి తక్కువకి స్టాక్ వస్తుంది, ఎక్కడ ఎట్లా బిజినెస్ని స్ట్రాటజీస్ ఏంటి, ఇవన్నీ మీరు అనలైజ్ చేసుకోండి. ఓకేనా? ఉన్న పలంగా కంఫర్ట్ జోన్ నుంచి ఎట్ ఏ టైం దూకేయద్దు. ఇక్కడ ఇక్కడ ఏం చెప్తుంది మీకు చూడండి, అనుభవజ్ఞులు చెప్పిన ఒక మాటని ధ్యాసలో పెట్టుకున్నా నాకు తెలుసు, నేను నాకు అన్నీ తెలుసులే అన్న ఒక ఫీలింగ్ ఓవర్ కాన్ఫిడెన్స్తో వెళ్ళొద్దు. ఓకేనా? Very good. మీరైతే ముందుకి స్టెప్ అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ ప్లానింగ్ చెప్పాను కదా, ఒక ప్లానింగ్ ప్రకారము మీరు బిజినెస్ పరంగా కానీ లాంగ్కి ఎక్కడికైనా వెళ్ళి ఎక్కడైతే తక్కువకి దొరుకుతాయో అక్కడి నుంచి మీరు తెచ్చుకుంటారు. అట్ the same time ఒక ప్లానింగ్ ప్రకారము, ఒక స్ట్రాటజీ ప్రకారం ప్రకారము ఒక ప్లానింగ్ ప్రకారము మీ లైఫ్ని మీరు ముందుకు లీడ్ చేస్తారు అనేది కనపడుతుంది. మీ లైఫ్లో ఉన్న సిచ్యువేషన్స్లో ఒక సిచ్యువేషన్ని పట్టుకొని దాని దానికోసం ముందుకు వెళ్తారనమాట. దానికోసం స్టెప్ తీసుకుంటారు. ఎందుకంటే మీకు ఆల్ క్యాపబిలిటీస్, మీకు ఆ స్టామినా ఉంది, ఆ టాలెంట్ ఉంది, ఆ నాలెడ్జ్ ఉంది. You are a magician, right? మీకు ఆ తెలివితేటలు ఉన్నాయి. మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేసుకుంటారో పాజిటివ్గా చేసుకోండి. ఈ నెగిటివ్ ప్యాటర్న్ నుంచి బయటకు వచ్చేస్తున్నారు కదా, బయటకు వచ్చేసినప్పుడు పాజిటివ్గానే ఇక ముందు ఫ్యూచరు పాజిటివ్గానే ముందుకు వెళ్ళండి. ఓకేనా? ఎందుకంటే మీ ఎనర్జీస్ ఏంటో మీకు తెలియట్లేదు. మీ ఎనర్జీస్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ పాజిటివే అయిపోయింది అయిపోయింది గతం గతహ. మీ పాజిటివ్స్నే ఎక్కువగా మేనిఫెస్ట్ చేసుకోవడం కూడా, అరే నా లైఫ్లో ఇవి ఉన్నాయి అయ్యి ఇట్లా చెప్పొద్దు. నేను ఇలా, నేను ముందు ముందు నేను ఇలా టార్గెట్ నా టార్గెట్ని రీచ్ చేస్తాను. సో నేను నా ముందు నేను ఇలా ఉంటాను, నేను మంచి జాబ్ సంపాదించాను, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నేను అనుకున్న నా నా కోరికలన్నీ నెరవేరినాయి, thank you universe, ఇది చెప్పుకుంటూ ముందుకు వెళ్ళిపోండి. మీ ఎఫర్ట్స్ మీరు చేయండి. ఓకేనా? కేర్లెస్గా ఉండొద్దు. అక్కడ న్యూ బిగినింగ్ అయితే చేస్తున్నారు కానీ కేర్లెస్గా ఉండొద్దు, డెడికేటెడ్గా ఉండి చేసుకోండి. ఓకేనా? రైట్. మీకు ఏంజల్ గైడెన్స్ ఏంటో కూడా చూద్దాము.
ఈరోజు కొంతమందికి hands, legs, back pain, back issues, ఈ పెయిన్ వచ్చే అవకాశం కనపడుతుంది. కొంచెం పెయిన్ ఉండే అవకాశం కనపడుతుంది. అండ్ హెడేక్ ఇష్యూస్ కూడా ఉంటాయి. ఎక్కువగా ఇక్కడ హెడేక్ కనపడుతుంది. నెక్ పెయిన్, బ్యాక్, చేతులు, మోచేతులు, ఇట్లా ఇక్కడ మోచేతుల దగ్గర, శరీరానికి కింది భాగంలో, థైస్కి కింది భాగంలో పెయిన్ వచ్చే అవకాశం కనపడతా ఉంది. చూసుకోండి జాగ్రత్త. ఓవర్ థింకింగ్ చేయమాకండి, సరేనా? Go with the flow, ఓకేనా? మన మనమే ఆలోచించుకునే టైం లేదు ఈ ఫాస్ట్ దీంట్లో. ఇంకొకరి గురించి ఆలోచించి ఇంకొకరి గురించి ఇబ్బంది పడే ఇది వద్దు. ఎవరి గురించి మీరు ఆలోచించొద్దు. మీ లైఫ్లో మీరు ఈ చెవితో వినండి, ఆ చెవితో వదిలేయండి, వెళ్ళిపోతూ ఉండండి, ఓకేనా? ఇక్కడ కానీ ఇక్కడ మీరు యాక్షన్ తీసుకునేటప్పుడు మీకంటే అనుభవజ్ఞులు ఏమైతే చెప్తారో దాన్ని కొంచెం కాన్షియస్లో ఉంచుకొని ముందుకు వెళ్ళండి, ఓకేనా? పాస్ట్ బ్యాగేజీ, పాస్ట్ చెత్త చెదారం అంతా తీసుకెళ్ళొద్దు. అక్కడ మీరు వదిలేస్తున్నారని కనపడుతుంది, కానీ ఇక్కడ మీరు మూవ్ ఆన్ అవుతున్నారు. కానీ మీ పాస్ట్ ఏదైతే ఉందో ఆ పర్సన్ తాలూకో, ఆ సిచ్యువేషన్ తాలూకో మెమోరీస్ని మాత్రం క్యారీ ఫార్వర్డ్ చేసుకుంటూ పోతారు. emotions ఉంటాయి కదా, అది తొందరగా వెళ్ళవు. సో ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? ఆల్మోస్ట్ మీరు ఇక్కడ కంప్లీషన్ ఎనర్జీ ఎక్కువ ఉంది. ఆల్మోస్ట్ మీరు బ్యాడ్ సిచ్యువేషన్ ఆల్మోస్ట్ కంప్లీట్ చేసుకొని ఒక న్యూ సైకిల్లోకి ఎంటర్ అవ్వబోతున్నారు, న్యూ బిగినింగ్ చేయబోతున్నారు, ఏ సెక్టార్లో అయినా కానీ మీ లైఫ్లో, ఓకేనా? Right. Angels please help me. ఈరోజు మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతా ఉంది గైడ్ చేయండి. Communicate clearly. మీరు ఏదైనా చెప్పాను కదా, మీరు ఏదైనా డెసిషన్ తీసుకోబోతున్నారు, ఏదైనా స్టార్ట్ చేయబోతున్నారు, దానికి సంబంధించిన అనుభవజ్ఞులతో కమ్యూనికేట్ చేయండి. అడగండి, నేను ఇలా చేయబోతున్నాను, ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా చేయాలి, ఎలా ఏం చేయకూడదు, ఇవన్నీ డిస్కస్ చేసి తర్వాత స్టెప్ తీసుకోండి, ఓకేనా? Remain positive. అలా చేసినప్పుడు ఇంక మిగతా అంతా కూడా మీకు చాలా పాజిటివ్గా ఉంటుంది, ఓకేనా? భయపడద్దు. ఒకవేళ ఇది మీ పర్సన్ విషయంలోనే అయితే ఈ ఏం భయపడద్దు. మీ లైఫ్లో మీరు మూవ్ ఆన్ అయిపోతూ ఉండండి. న్యూ స్టార్ట్ చేసుకోండి, మీ కెరీర్ పరంగా బిల్డప్ చేసుకోండి. మీరేమి ఎక్కడా ఆగొద్దు. ఈ పర్సన్ మీ లైఫ్లోకి ఎప్పటికైనా తిరిగే వస్తారు. మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ క్లియర్గా ఉంటుంది. ఈ పర్సన్ ఒకవేళ ఇక్కడ పర్సన్ విషయంలో మీరు ఈ సిచ్యువేషన్స్లో ఉంటే ఆ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ చేయడానికి తన కోరిక మీరు మీ లైఫ్లోకి ఎంటర్ అవబోతా ఉన్నారు. సో మీకు మీ లైఫ్లో రొమాన్స్ అనేది రాబోతా ఉంది ఇన్ the near future. భయపడద్దు, సరేనా? ఎస్, ఇప్పుడు నేను ఏదే ఏదైతే చెప్పానో బాటమ్ ఎనర్జీ ఎస్ అని చెప్తున్నారు ఏంజల్స్. రైట్, ఇది ఫాలో అయిపోండి, జాగ్రత్తగా ఉండండి, నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటకు వచ్చేయండి. అసలు నెగిటివ్ వినొద్దు. First of all negative, already మీరు నెగిటివ్ మైండ్లో ఉన్నారు, అక్కడి నుంచి బయటకు వచ్చేయాలనుకుంటున్నారు. సో మళ్ళీ మళ్ళీ పోయి ఎవరెవరో నెగిటివిటీ, ఎవరెవరో ఇవంతా మీరు మైండ్కి తీసుకోవద్దు. హ్యాపీగా మీ లైఫ్లో మీరు మూవ్ ఆన్ అయిపోయండి. ఈ చేతితో వినండి, ఆ చేతితో వదిలేసేయండి. మీ మీరేం చేయాలి, మీరు ముందుకు ఎలా వెళ్ళాలి అనేది మాత్రమే ఫోకస్ చేసి ముందుకు వెళ్ళిపోండి. Right, this is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.